నమస్తే మాస్టర్. ఇంతకుముందు ఎన్ని ధ్యానం చేసినా ఆనందం కలిగింది, కానీ గుడాకేశాకి వచ్చిన తర్వాతే బ్రహ్మానందం అనేది తెలిసింది. అయితే బ్రహ్మానంద స్థితి కొన్ని నిమిషాలు ఉండి వెళ్ళిపోవడమే ఉండేది. ఈ వర్క్షాప్కి వచ్చిన తర్వాత గంటల కొద్దీ బ్రహ్మానంద స్థితి ఉండడమే కాకుండా దాన్ని తగ్గిపోకుండా ఎలా మెయింటైన్ చేసుకోవాలో తెలిసింది. మళ్ళీ నెక్స్ట్ వర్క్షాప్లో ఇంకెంత అడ్వాన్స్మెంట్ ఉంటుంది అని ఎదురు చూస్తున్నాం నెక్స్ట్ వర్క్షాప్ కోసం. మాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు thank you master.
okay Sir. నా పేరు భాస్కర్రావు అండి. గుడాకేశ వర్క్షాప్లో పాల్గొన్నాను. నా జీవితంలో మర్చిపోలేని రోజు ఇది. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మానందం, పరమానందం, అవధులు లేని ఆనందాన్ని పొందాను. నేను మరి చిన్న 5 ఏళ్ళు 6 ఏళ్ల పిల్లవాడిని అయిపోయాను నేను. అంత ఆనందం పొందాను. ఈ గుడాకేశ వర్క్షాప్లో మీరు కూడా బ్రహ్మానందాన్ని, ఆనందాన్ని పొందాలంటే మీరు తప్పక వర్క్షాప్కు రావాలండి. Thank you.
నా హృదయపూర్వక నమస్కారాలండి. నా పేరు గోవిందు, నేను వైజాగ్ నుంచి వచ్చానండి. నేను ఎప్పుడో ఎక్కడో విన్నాను కూడా, అంటే డార్క్ రూమ్ మెడిటేషన్ అంటే ఎలా ఉంటుందని. 1 ఇయర్ నుంచి అనుకుంటున్నా డార్క్ రూమ్ మెడిటేషన్ అంటే ఏంటి, ఎలాగా ఏంటి, ఎలా తెలుసుకోవాలి, ఎలా చేయాలి అనుకుంటున్నా. అందరికీ చెప్పేస్తున్నా, నేను మా ఇంట్లో కూడా డార్క్ రూమ్ మెడిటేషన్ చేద్దాం అనుకుంటున్నానని. నాకు తెలియకుండానే నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశం వచ్చిన ఈ అవకాశంలో పాల్గొన్నాను, కంటిన్యూ అవుతున్నాను. ఇస్తే ఏ విధంగా ఉంటుంది, పెంచితే ఏ విధంగా ఉంటుంది అన్న విషయం ఏంటంటే ఇంతవరకు మనకు తెలుసు, కానీ అంత థాట్ఫుల్గా ఎప్పుడు పంచేవాళ్ళం కాదు. సారు ఒక జాంకాయ కథ చెప్పారన్నమాట. ఒకళ్ళు ఏంటంటే జాంకాయలు రోజుకి అర కేజీ కొనుక్కునేవారు. వాళ్ళు ఏంటంటే అందులో 10 వచ్చాయంటే 7-8 తినేవారు, మిగతా పడేసేవారు. అదే ఒక ఆవిడ ఇంట్లో ఏంటంటే ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. ఆవిడ ఏంటంటే ఎప్పుడూ జాంకాయలు అందరికీ పనిచేస్తుండేది. సో ఏంటంటే మనం ఇస్తుంటే ఎంత ఈజీగా ఊరుతుంటాయి, మనం ఎంత బాగా పంచగలిగితే అంత బాగా మనకు అన్ని వనరులు సమకూరుతాయి. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. సో నేనేంటంటే ఓకే, నేను గాలి పీల్చుకొని ఇది మా ఊరు అందరికీ వెళ్ళాలన్నప్పుడు నా ఎనర్జీ ఒకలా ఉండేది, ఇదే నా జిల్లా అంతటికీ వెళ్ళేటప్పుడు నా ఎనర్జీ వేరేగా ఉండేది, ఇదే నా ప్రపంచం అంతటికీ ఈ జగం అంతటికీ వెళ్ళాలి అని అనుకునేటప్పుడు నా ఎనర్జీ చాలా బాగా బాగుండేది. ఈ విషయం నాకు చాలా బాగా నచ్చింది. Thank you friends, thank you.
నమస్కారాలు. ఈ గుడాకేశ ధ్యానము నేను చేసిన తర్వాత నాకు తెలిసింది ఇది త్రివేణి సంగమము అని. ఎలాగా అంటే గుడాకేశ అన్నదే ఒక వెరీ ఎనర్జెటిక్ వర్డ్. అది అర్జునుడికి ఇచ్చిన టైటిల్ శ్రీకృష్ణుల వారు. అంటే ఆ ధ్యానము అంటే ధ్యాన స్థితిలో ఉండడం, ఏ పని చేసినా ధ్యాన స్థితిలో ఉండడము అన్నది. అదొకటి 9 hours meditation మనకి నైట్ రాత్రిపూట అన్నది చాలా థాట్ ప్రాసెస్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మనం చేసే పని చాలా ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతుంది అని ఒకటి.
9 number, unique number, highest number. అంటే ఈ గుడాకేశ ధ్యానము అన్నది హైయెస్ట్ స్టేట్ కంటే పరమానందం ఆ స్థితికి తీసుకెళ్ళగలిగే ఈ సాధనని మనం చేస్తున్నాము. ఈ విధంగా ఇది త్రివేణి సంగమము అని నాకు తెలిసింది. మనము ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమంలో మునకలు వేస్తాం, కానీ అది భౌతిక శరీరానికి కూడినది. అది ఇప్పుడు ఈ సాధన మనకి మన మనస్సుకి, అంటే మనసు సంస్కరించబడితే బుద్ధితో ఆత్మని తెలుసుకుంటాము అనే సాధనని మనము ఈ గుడాకేశ సాధనలో తెలుసుకున్నాము. రెండోది, ఈ గుడాకేశ సాధనలోకి వచ్చిన తర్వాత నాలో అంటే కొన్ని ఎబిలిటీస్ ఉన్నాయి, అవి ఇలాగ విస్తరిల్లిపోతున్నాయి రోజు రోజుకి. ఒకటి ఏంటంటే స్వాధ్యాయము, రెండు ట్రాన్స్లేషన్స్. ఇప్పుడు 24 అవర్స్ దాంట్లోనే ఏది జరిగితే ఇంకొకటి వచ్చేస్తున్నది అనమాట అంతకన్నా ముందుగానే. దానికి అంటే 20 అవర్స్ మనం చాలా ఎనర్జెటిక్గా పనిచేయగలగము అని నాకు తెలిసింది. Thank you for the opportunity.
నమస్తే అండి, నా పేరు ఋషికేష్ చౌదరి. నేను తిరుపతి నుంచి వచ్చాను. ఇక్కడ హైదరాబాద్లో జరుగుతున్న 13 days blind fold meditation ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యాను. సక్సెస్ఫుల్గా 9 days blind fold meditation complete చేయడం జరిగింది. యాక్చువల్గా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఆనందపు అంచుల్లో నుంచి చెప్తున్నాను. ఏంటంటే ఈ జన్మలోనే కాదు, గత జన్మలో కూడా నేను డెఫినెట్గా చెప్పగలుగుతాను. I'm sure that నేను గత జన్మలో కూడా ఇంత ఆనందంగా, ఇంత బ్రహ్మానందాన్ని ఎప్పుడూ పొందలేదు. ఇలాంటి ఆనందాన్ని పొందాలి అంటే, మహదానందాన్ని, పరమానందాన్ని, బ్రహ్మానందాన్ని పొందాలంటే, బ్రహ్మానందం యొక్క లోతులు తెలుసుకోవాలంటే, దాని అంతు చూడాలంటే మీరు ఖచ్చితంగా ఈ బ్లైండ్ ఫోల్డ్ మెడిటేషన్కి అటెండ్ అవ్వాలి. Please welcome.
మాది బోధను, నా పేరు మోహిని. నేను సంవత్సరం నుంచి గుడాకేశ చేస్తున్నా. ఈ ఇన్నర్ లైట్ ప్రోగ్రామ్కి వచ్చేటప్పుడు నేను ప్రతిరోజు కూడా అన్నం తిన్నాక నిద్ర అయితే పోను, కానీ గుడాకేశాకి వచ్చినాక కంపల్సరీ ఒక 10-15 నిమిషాలు పడుకొని అటు ఇటు డొల్లుతాను. నైట్ అయినా సరే తిన్నాకేమన్నా కాసేపు అటు ఇటు డొల్లందే నేను కూర్చోలేను. కూర్చుంటే నాకు గ్యాస్ వచ్చినంత అంతా ఏదో పొట్టంతా ఇబ్బందిగా ఉంటుంది. అయినా అలాంటి పరిస్థితులు ఇప్పుడు నేను 4 రోజులు కూర్చోగలుగుతానా? అయినా ఒక గురువు ఉన్నాడు, ఆ ఎనర్జీ సిస్టమ్ నేను ఎలా అయినా కూర్చుంటా అని వచ్చాను. అదే విధంగా కూర్చున్నాను, అదే విధంగా నేను బ్రహ్మానంద స్థితిని పొందాను. అయినా ఇంక నేను కళ్ళకి గంతలు కట్టుకున్నా కానీ నాకు నైట్ అయితే నీ కళ్ళు గంతలు తీసేసానా ఏంటి అనిపించింది. అంత లైటు కనపడుతూనే ఉంది. సరే అని చేయబెట్టుకొని చూస్తే కళ్ళు కూడా మూసుకునే ఉన్నా, మాస్క్ కూడా కట్టుకునే ఉన్నా, అయినా కానీ నాకు ఇక్కడి నుంచి అంత లైట్ ఇట్లా వస్తూ ఉంది. ఇదే ఇన్నర్ లైటు మహత్యము. అట్లానే నవరాత్రికి జరగబోయే గుడాకేశ కూడా 1000 మందితో జరగబోయే గుడాకేశ కూడా welcome.
Good evening master, నా పేరు లోకనాథ్ ఫ్రమ్ తిరుపతి. నాకు మెడిటేషన్ ముందుగా టచ్ ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ అనేది 50% ఎక్స్ట్రా పెరిగింది మాస్టర్. Thank you Gudakesha మాస్టర్స్కి thank you master.
Hi friends, నా పేరు కృష్ణతేజ. నేను 2 ఇయర్స్ నుంచి గుడాకేశ చేస్తున్నాను. ఇది నా ఫస్ట్ ఇన్నర్ లైట్ వర్క్షాప్.
ఇది ఇన్నర్ లైట్ అన్న వర్క్షాప్ల పేరుతో పాటు ఇన్నర్ అవుటర్ ఎవ్రీవేర్ ఆ వన్నెస్ స్టేట్ని, ఆ బ్లిస్ఫుల్ స్టేట్ని, ఆ బ్రహ్మానంద స్థితిని ఎప్పుడూ మెయింటైన్ చేసే ఒక greater mystical and magical experience revealed by grand master Gudakesha అని అయితే చెప్పగలను. అందరూ ఈ వర్క్షాప్కి పాల్గొని అందరూ కూడా వాళ్ళ యొక్క మిస్టికల్ స్పిరిచువల్ గ్రోత్ని and not only inner, outer everywhere and universal లెవెల్లో వాళ్ళ యొక్క సోల్ కాన్షియస్నెస్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి రేపు జరగబోయే నవరాత్రి ఇన్నర్ లైట్ వర్క్షాప్కి అందరికీ welcome. Thank you.
నా పేరు లక్ష్మి. నేను తూప్రాన్ నుండి వచ్చిన, తూప్రానికి వచ్చిన నేను. అయితే వచ్చినాక 2 రోజులు సర్వే చేసిన. మళ్ళా పున్నం నుండి ఆ రోజు 3 గంటలు కూర్చుండబెట్టిండు సారు. కూర్చుండబెట్టినాక ఇక అప్పుడు నొప్పులు విప్పులు అన్నీ చాలా అయినాయి. ఇక తర్వాత మళ్ళా తెల్లారి కూడా కూర్చున్నా, కానీ అప్పుడు ఏం నొప్పులు ఇవ్వలేవు, మంచిగా ఉన్నా. ఇక ఆడికించి ఇక తెల్లారి లేచి నుంచి ఇక అప్పటి నుంచి కళ్ళకు గంతలు కట్టుకొని నేను గుడాకేశ ఇది చేస్తున్నా. చాలా మంచిగా అనిపించింది. ఇక ఎక్స్పీరియన్స్ కూడా వచ్చినాయి. ఇక మొన్న సార్ కూడా నాకు చేతి పట్టి తీసుకెళ్ళాడు. అక్కడ తీసుకెళ్ళాక కూడా నేను అన్నిటికీ చూసిన, నాకు థర్డ్ కూడా ఓపెన్ అయింది, నాకు మంచిగా కాంతి కూడా కనిపించింది. ఇక నాకు మంచిగా అనిపించింది. మళ్ళీ ఈ రోజు ఏమైందంటే నాకు సారు చేతులు ఇట్లా తోడ మీద పెట్టుకొని సో చేయండి అన్నప్పుడు మొత్తం నా బాడీ అంతా ఎక్దమ్ గరామ ఇట్లా వేడిగా అయింది. మొత్తం నా చేతులు మొత్తం ఇట్లా గరం అంటే చీమలు వారినట్లుగా ఎట్లనో అయిపోయింది. మొత్తం నా బాడీ అంతా వజన్ అయిపోయింది. ఇట్లా అయిపోయినాగానే సరే మంచిది అయింది కదా, మంచిగా నాకు ఎనర్జీ పెరుగుతుందని నేను అనుకున్నా. అనుకున్నాక మళ్ళీ లంచ్ అయిన తర్వాత ఇక అప్పుడు ఇక తలపైన ఎంతగానో ఎవరు చేయి పెట్టిండ్రా లేకపోతే మన బండ పెట్టిండ్రా ఏం పెట్టిండ్రా అంత వజన్ అయింది. చూసే వరకు ఎక్కడ చూసినా కాంతి, ఎక్కడ చూసినా కాంతి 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 ఉన్నది, అంత కాంతి కనిపించింది. అబ్బాయి ఈ కాంతి కూడా అంత అందరికీ చేరాలి, ఈ ఇసుంటి కాంతి అందరు అందులో రావాలంటానని నేను చాలా చాలా ఆనందపడ్డాను. సంతోషం.
ఎవ్రీవన్, మనమందరము కళ్ళు మూసుకున్నప్పుడు అంటే కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మనని ఎలా చూపిస్తారో అలాగే చూసుకుంటాం. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే మాటలు చెవులు వింటున్నప్పుడు వాళ్ళు ఎలా మన గురించి మాట్లాడుతున్నారో అదే అనుకుంటాం. కళ్ళు మూసుకుని మనతో మనం ప్రయాణం చేసినప్పుడు యాక్చువల్గా మన స్టేట్ ఏంటి, న్యాచురల్ స్టేట్ ఏంటి అనేది తెలుస్తుంది. So I experience that state. Actually my natural state is blissful state. So Srikrishna పరమాత్మ చెప్పినట్టు మనం ఒక అడుగు వేస్తే ఆయన 4 అడుగులు మన వైపు వేస్తాడంట. అలాగే కళ్ళు మూసుకుని ఒక అడుగు వేస్తే ఇంకా పొరపాటున ఎక్కడ పడిపోతారో అని ఇంకా తొందరగా వచ్చేస్తాడు అనేసి కూడా అనిపించింది. సో తొందరగా ఆ బ్రహ్మానంద స్థితి అనేది వచ్చేసింది. మన గ్రాండ్ మాస్టర్ ఆరాలో మరియు గ్రూప్ ఎనర్జీస్తో తొందరగా నేను ఆ బ్లిస్ఫుల్ స్టేట్ని చేరుకున్నానని చెప్పడానికి సంతోషిస్తున్నాను. మరియు దీన్ని నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ చేస్తాననే నమ్మకం కూడా కలిగింది. Thank you very much.
Hello friends, నమస్తే అండి. నా పేరు సునీత. నేను ఇది సెకండ్ టైం చేస్తున్నాను ఇన్నర్ లైట్ వర్క్షాప్ అనేది. చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో విషయాలు తెలుసుకున్నాను అనిపించింది. ఫస్ట్ కన్నా ఈసారి ఇంప్రూవ్మెంట్ చాలా తెలుస్తుంది. బ్రహ్మానంద స్థితి అనేది ఎలా వస్తుందో అది ఐడియా తెలిసింది. దాన్ని ఎలా స్థితం చేసుకోవాలి అనేది ఈసారి తెలుసుకున్నాను. అండ్ లైట్ లోపల బయట అంతటా అని చెప్తుంటారు సార్. అది లోపల నుంచి ఎలా రావడం అదంతా చూసుకున్నాం. మొత్తం అంతా ఒకటే గోల్డ్ లైట్ లాగా కనిపించింది. చాలా సంతోషం. అలాగే మీరందరూ కూడా ఇది తప్పకుండా చేయాలి. ఇందులో చాలా ఈ ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళాలనుకునే వాళ్ళు ఇది ఇన్నర్ లైట్ వర్క్షాప్ తప్పకుండా చేయాలి. రేపు వచ్చే దసరా టైంలో జరిగే, సెప్టెంబర్లో జరిగే దానికి అందరూ తప్పకుండా అటెండ్ అవ్వండి. Thank you.